ఎమ్మెల్యే గిరి అంటే ఏమిటో చూపిన దమ్మున్న ప్రజాప్రతినిధి రాజ్ ఠాకూర్ అని, అలాంటి నాయకునిపై రామగుండం హరిచంద్రులు అబద్ధపు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గానికి నలభై సంవత్సరాల పాలనలో ఏ ఎమ్మెల్యే కూడా తీసుకురాని విధంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలను తీసుకువచ్చి వ్యాపార కూడలి లక్ష్మీనగర్ ప్రతి డివిజన్లో గల్లీలలో రోడ్లు, డ్రైనేజీలను వేస్తూ సుందరంగా తీర్చిదిద్దుతుంటే ఈ రామగుండం హరిశ్చంద్రులకు కూల్చివేతలే కనబడుతున్నాయని ఎద్దేవా చేశారు. ఇంతకుముందు ఎమ్మెల్యే పనిచేసిన కోరుకంటి చందర్ ఈ రామగుండం నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకువచ్చావో దమ్ముంటే తెలపాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్ని నిధులు తీసుకువచ్చారో తాము ప్రకటిస్తామని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. రామగుండంలో రోడ్ల వెడల్పు చేస్తూ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతుంటే అది చూడలేని కోరుకంటి చందర్, కౌశిక హరిలు నిరుపేదల ఇల్లు కూల్చారంటూ అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఏ ఒక్క నిరుపేద ఇల్లు కూల్చినట్లుగా నిరూపించే దమ్ముంటే ముందుకు వచ్చి నిరూపించాలని సవాల్ చేశారు. లాభాల వాటా ప్రకటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయిలో ఉంటుందని మరిచి దమ్ముంటే లాభాల వాటా ఇప్పించాలని ఎమ్మెల్యేను అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రతినిత్యం అభివృద్ధి కోసం తపించే మంచి విజన్ ఉన్న నాయకుడని, అలాంటి నాయకునిపై అబద్ధపు ప్రచారం చేస్తూ తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేయొద్దని హెచ్చరించారు. ప్రజలు మిమ్మల్ని ఏనాడో తిరస్కరించారని, మళ్ళీ ఆ ఛాన్స్ ఇచ్చే పరిస్థితి కూడా ప్రజల్లో మీకు లేదని అన్నారు. ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేసినా ప్రజలు నిజాయితీగా ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే రాజ్ ఠాకూర్ వెంటే ఉంటారని తెలిపారు.
అసలు ఎమ్మెల్యే గిరి ఎట్లుండాలని చే అని చూపించేదే రాజ్ ఠాకూర్. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు, సోమవారం సత్యనారాయణ కానీ కోరుకంటి చందర్ కానీ ఈ రాము నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన లేదు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రాము నియోజకవర్గానికి ఏం తెచ్చిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు? అసలు సోయుండి మాట్లాడుతారా సోయలేక మాట్లాడుతారా అర్థమవుతలేదు. గడిచిన ఐదేళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు చందర్ గారు, అసలు ఇక్కడ నా అభివృద్ధి జరిగిందా? లక్ష్మీనగర్ ఏదైతే గాంధీ మార్కెట్ చౌ చౌరస్తాలో డబ్బులు తీసుకొని సింగరేణి భూమిని లంచాలతో రిజిస్ట్రేషన్ చేసుకొని సింగరేణి భూమిని కబ్జా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు చూడండి, ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో తన ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ఆ నాలుగు డివిజన్లకు సంబంధించిన లక్ష్మీనగర్ పూర్తి స్థాయి మార్కెట్ను ముప్పై నాలుగు కోట్లతో మరి అభివృద్ధి చేసిండు. మీ కళ్ళకు మరి ఏమైనా గంతలు కట్టుకున్నారా? శబాష్ మక్కాన్ సింగ్ అని చెప్పి ఈరోజు అంతా ఊరంతా నిజవర్గ ప్రజలంతా కూడా వాహా ఎమ్మెల్యే అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి అని ప్రశంసలు పొందుతున్నాడు. లక్ష్మీనగర్ మొత్తం పూర్తి స్థాయిలో అటు అబ్దుల్ కలాం యూత్ కాంచెల్లి, ఇటు మేదర్ బస్ కాంచెల్లి, ఎంత అభివృద్ధి చేసిందంటే ఈరోజు ఒక రెండు లారీలు సింపుల్గా పోయే దారి ఏర్పడ్డదనంటే మక్కాన్ సింగ్ పుణ్యం. కూలగొడతాడు కూలగొడతాడు, ఏది కూలగొట్టిండు? ఎవరైనా నిరుపేదలు ఎవరైనా కూలగొట్టిండా? నలభై యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవడైతే మార్కెట్లో సింగరేణి కోటల్లో అలాట్మెంట్ చేసుకున్నాడో వాని గ్రాట్యుటీ తీసుకోకుండా అవి తీసుకుంటే దానికి వచ్చే పని పదివేలు ఇరవై వేలు రూపాయలు కాకుండా ఇక్కడ వేల రూపాయలు వచ్చుకుంటే కిరాయిలు తీసుకుంటా వాళ్ళు పైసలు తీసుకోకుండా నిరుపేదల దగ్గర కొన్ని వేల రూపాయలు కిరాయి వసూలు చేస్తుంటే సింగరేణి యాజమాన్యంతో శ్రీధర్బాబు సహకారంతో భట్టి విక్రమార్క సహకారంతో మా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు బలరాం నాయక్ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకొని సీఎం వారితో కోఆర్డినేట్ చేసుకొని ఇటు చుట్టుపక్కల కోటలు కూలగొట్టి ఒక్క రెండు వందల డెబ్బై సంబంధించిన బిల్డింగ్ సముదాయం కట్టే పరిస్థితి ఉంది. నీ హయాంలో ఎన్ని తెచ్చినా, ఎన్ని కోట్లు తెచ్చినావా ఐదు సంవత్సరాలలో? ఈ ఇరవై రెండు నెలల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత రాజ్ ఠాకూర్. ఎవరికి రాక్షస ఆనందం? అది అందరు తెలుసు ఎవరు రాక్షస ఆనందపడతారు. ఒక గవర్నమెంట్ పాలసీ కావాలంటే ఒక రాజ్ ఠాకూర్తోనా? అది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. సింగరేణి పర్మనెంట్ కార్మికుల కోసం మాట్లాడితే దానికోసం కొట్లాడమంటాడు, కొట్లాడుతాడు దానికోసం. గెలిచిన వెంటనే సింగరేణి సింగరేణి కార్మికులు వేసే వేసే డ్రెస్ వేసుకొని నీ అసెంబ్లీ పోయిండు అంటే సింగరేణి కార్మికుల పట్ల ఆయనకి ఎంత ఏ విధంగా అమితమైన ప్రేమ ఉందో ఆ విధంగా పోయిండు. కానీ అభివృద్ధి రామగుండం అభివృద్ధి చేసే ప్రదాత రాజ్ ఠాకూర్ మీద అవాకులు చెవాకులు పేలితే మీకు ప్రజలే ఇప్పటికే బుద్ధి చెప్పారు. ఏదో కొసలో మన గుడ్డిలో మెల్లన్నట్టు ఏది మాట్లాడకపోతే అయ్యో మా ఇజం పోతున్న విషయం మీద మాట్లాడతారు తప్ప అరే నేను ఎందుకు చేయలే అని చెప్పి లో లోపల మీరు బాధపడతారు. మీరు ఎమ్మెల్యేగా ఉండి అరే నేను గిట్లేంది చేయలే, గింతుంటుంది ఎమ్మెల్యే పవర్స్, అసలు ఎమ్మెల్యే గిరి గిట్లుంటుంది అన్న విషయం నీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏం చేస్తావు? Already is gone time.
Ramagundam అభివృద్ధిని అడ్డుకునే అబద్ధపు హరిశ్చంద్రులు, రామగుండం అభివృద్ధిని అడ్డుకునే హరిశ్చంద్రులు, అబద్ధపు హరిశ్చంద్రులు బయలుదేరిండ్రా. వీళ్ళు నిత్యం కూడా ప్రజలు వీళ్ళని మర్చిపోయినరని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడాలని ఈ అబద్ధపు హరిశ్చంద్రులు ప్రజలలో తిరిగేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు కూల్చివేతలతోటి మీకేం సంబంధం?
ఆ పాత మీరు మీరు వాళ్ళతోటి చేసుకున్న పాత అగ్రిమెంట్లు గిట్ట మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా? ఎందుకు కూల్చివేతల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు? చౌరస్తాలో బ్రహ్మాండంగా ఈరోజు సింగరేణి ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఊకే ఊ అంటే ఆ అంటే ఒక కూల్చివేతల మీదనే మాట్లాడుతున్నారు. ఆ ఓల్డ్ అశోక్లో మీరు చేసుకున్న అగ్రిమెంట్లు, ఆ చౌరస్తాలో మీరు వాళ్ళతో చేసుకున్న అగ్రిమెంట్లు గిట్ట మీకు ఏమైనా గుర్తుకొస్తున్నాయా? మరి అది కూడా అర్థమైతలేదు. ఇంకొక ఆయన ఏమంటాడంటే రామగుండంలో మనుషులు వెళ్ళిపోతారు, మనుషులు వెళ్ళిపోతారు, మనుషులు వెళ్ళిపోతారు, మంచిర్యాల పోతారు, కరీంనగర్ పోతారు, ఈ రోడ్ల వెడల్పు ఎందుకు, ఇదంతా ఎందుకు అని అంటా ఉన్నారు. రామగుండంలో మనుషులందరూ వెళ్ళిపోతూ ఉంటే మరి మీరిద్దరు ఎందుకు ఉంటారా రామగుండంలో? రోడ్లు వెడల్పు చేసి ఏం చేస్తారో ఈ పేపర్ చూడు, ఈ పేపర్లో చూస్తే తెలుస్తుంది రోడ్లు వెడల్పు ఎందుకు చేస్తూ ఉన్నారు, ఇక్కడ మళ్ళీ ఏం జరుగుతూ ఉంటుంది. ఇరవై నెలల నుంచి రాజ్ ఠాకూర్ గారు నిత్యం కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్టీపీసీలో మళ్ళొక త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా యాభై వేల మందికి మళ్ళీ ఇక్కడ జీవన ఉపాధి కలుగుతుంది. వాళ్ళందరూ వస్తే మళ్ళీ ఇరుకు ప్రదేశాలలో ఉండలేరు అనే ఆలోచనతోటి ఒక ముందస్తు ప్రణాళికగా ఒక దూర దృష్టితోటి ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం చేపడతా ఉన్నారు. కార్మికులకు ఏదో బోనస్ అని అదని ఇదని మాట్లాడుతున్నారు. కార్మికులకు సంబంధించిన బోనస్ అనేది ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయం. సిగ్గున కొద్దిగా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అని అంటున్నారు. ఈ ఊర్లో నుంచి కూడా తన్ని తరిమేసే సమయం ఆసన్నమైంది. ఖబర్దార్ మీ ఇష్టార అబద్ధాల హరిశ్చంద్రులు, మీ సంగతి మేం కాదు ప్రజలే తేల్చేటందుకు సిద్ధంగా ఉన్నారనేది ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, గడ్డం శ్రీనివాస్, శివ, సమ్మేట స్వప్న తదితరులు పాల్గొన్నారు.